రాష్ట్ర పండుగగా తొలిసారి ఎన్టీఆర్ జయంతి అత్యంత వేడుకగా నిర్వహించుకోవడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లో బుధవారం ఉదయం మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు జిల్లా ముఖ్య ప్రణాళికాధికారి, సమాచార పౌర సంబంధాల అధికారి, జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఎన్టీఆర్ జయంతిని మొదటిసారి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామని చెప్పారు. ఎన్టీఆర్ కేవలం కథానాయకుడు మాత్రమే కాదని ఒక పరిపూర్ణమైన నటుడని అన్నారు. ట్రాన్స్జెండర్ల గురించి సమాజం ఏమాత్రం ఆలోచించని ఆ రోజుల్లోనే నర్తనశాల చిత్రంలో బృహన్నలగా నటించి మెప్పించారన్నారు. అందుకోసం ఆయన కూచిపూడి వెళ్లి కూచిపూడి నృత్యం నేర్చుకున్నారని తెలియజేశారు. రావణాసురుడు, దుర్యోధనుడు వంటి ప్రతినాయక పాత్రలను కూడా ప్రేక్షకులు మెచ్చేలా నటించడం ఎన్టీఆర్కే సాధ్యమైందని చెప్పారు. శ్వాస తీసుకోకుండా చెప్పే భారీ సంభాషణలకు ఎన్టీఆర్ పెట్టింది పేరన్నారు. చేనేత వస్త్రధారణ కోసం ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
చేసినందుకు కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక కింద ఉన్నటువంటి అధికారులు జేసీ గారు, డిఆర్ఓ గారు, ఆర్డీఓస్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఒకప్పుడు మద్రాసీలుగా ఉన్న మనం ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ముందు అందరూ కూడా మద్రాసీలుగా పిలువబడే మన్ని అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఒక జయకేతనం ఎగరవేసి పర్టికులర్గా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండి ఏదైతే కూడు గూడు నీడ ఇవ్వాలని ఆ రోజు అన్న చేసిన తర్వాత ఆ రోజు నుంచి నేటి వరకు కూడా, ఎందుకంటే మనందరం కూడా చూసాం, ఒకప్పుడు జొన్నలతో భోజనం చేసేటటువంటి వ్యక్తులు కనీసం బియ్యం అన్నం తినాలని కిలో రెండు రూపాయల బియ్యం పథకం ప్రవేశపెట్టి ప్రతి పేదవాడి కడుపు నింపినటువంటి సందర్భం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అన్ని చోట్ల బియ్యం పండుతున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఆ రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వ్యవసాయ రంగంలో బియ్యం ఉండే, ఆ బియ్యం లేని పరిస్థితుల్లో పేదవాడు రెండు రూపాయలు పెట్టి కిలో బియ్యం కొనుక్కొని ఆ కుటుంబాన్ని ఆనందంగా, ఎందుకంటే ఈరోజు బిర్యానీ తినే మనం ఎంత సంతోషంగా ఉన్నామో ఆ రోజు బియ్యం తిని అంతే సంతోషంగా పేదవాడు ఉన్నటువంటి పరిస్థితి మాకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో నుంచి, ఎందుకంటే పక్కా గృహ నిర్మాణాలు కానీ, జనతా వస్త్రాలు కానీ అనేక సంస్కరణలు చేయటమే కాకుండా వివక్షత లేని తెలంగాణ ఉండాలని తెలంగాణ ప్రాంతంలో పటేల్ పట్వారీ విధానాన్ని రద్దు చేసి ఈ రాష్ట్రంలో నూతన ఒరవడిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఆ మహా వ్యక్తి యొక్క జన్మదినాన్ని చేసుకోవడం అనేది ఈరోజు మనందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఆయన పడిన కష్టం, ఎందుకంటే ఏ స్థాయి నుంచి పాల వ్యాపారం నుంచి ముఖ్యమంత్రి వరకు, పద్మశ్రీ వరకు వెళ్ళారంటే ఆయన జీవితం ఒక చరిత్ర. ఆ చరిత్రను మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని, ఎందుకంటే ఎక్కువసేపు మీ అందరితో ఉండాలని ఉన్నప్పటికీ మలబార్ వాళ్ళు ఏదో ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ పెట్టారు. దానివల్ల ఇప్పటికే అక్కడ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆకలితో ఇబ్బంది పడుతున్నారని మెసేజ్ వచ్చింది. దయచేసి మన్నించవలసిందిగా అందరినీ కోరుతూ, మొదటి అవకాశం, ఎందుకంటే మొట్టమొదటిసారి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను, మీకు ఎక్కడ పర్యటన మొదలు పెట్టలే. చాలా సంతోషం. సమర్థవంతమైన కలెక్టర్ గారు పర్టికులర్గా ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎలాంటి వివక్షత లేకుండా పాలన చేస్తారు, ఆ నమ్మకం మాకుంది. అధికారులు కూడా ఆ విధంగా ఉంటారని ఆశిస్తూ అన్నగారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు మనము తారక ఎన్టీ రామారావు గారి జయంతిని జరుపుకుంటున్నాము. శుభాకాంక్షలు. ముఖ్యంగా తారక ఎన్టీ రామారావు గారి గురించి తెలుసుకోవాల్సిన నిజ జీవితంలో ఏమిటంటే, ఎంతో మరి సైలెంట్ ఉండాలండి. బావుడు నిజ జీవితంలో ఒక మనిషి పుట్టిన తర్వాత ఏం అనుభవించాలో అన్నీ కూడా అనుభవించడం జరిగింది. సామాన్యమైన మానవుడి దగ్గర నుంచి ఊహించలేనంత ఉన్నత స్థాయికి ఎదిగి జీవితంలో ఒక మనిషికి ఉండాల్సిన మంచి పేరు, గొప్ప పేర్లతో పాటు అలాగే సమాజంలో ఏం జరుగుతుంది అనేది కూడా నిరూపించిపోవడం జరిగింది. మనము ఏ సినిమా చూసినా ఆయన జీవిత చరిత్ర ఏం చదివినా కూడా ఆయన గురించి ఎంత తెలుసుకున్నా కూడా చాలా తక్కువనే. మనం రకరకాల ఉదాహరణలు చెప్పుకుంటూ పోతుంటాము. ఆ ఉదాహరణలన్నింటి కూడా మేలుకైనా కీడుకైనా కూడా మహానుభావుడు ఉపయోగించుకోవచ్చు. అటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన ఆయన చాలా పెద్ద ఉత్తముడు. ఆయన గురించి ఏం మాట్లాడినా మనం తక్కువనే. కాబట్టి ఒక మనిషి ఎదుగుదలకు ఆయన ఒక ఆదర్శం అని చెప్తాను నేను. ఎందుకంటే ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు కూడా, ఎన్నో నష్టాలు వచ్చినప్పుడు కూడా, కుటుంబంలో ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు కూడా అటువంటి వాటిని గురించి అన్నీ భరించి ఆయన ఒక ఆదర్శ జీవిగా నిలిచిపోయారు. కాబట్టి అటువంటి మహానుభావుని గురించి మనము కనీసం సంవత్సరానికి ఒకసారి ఆయన జయంతి జరుపుకోవడానికి ప్రభుత్వం వారు ఇటువంటి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా ఒకసారి ఆయన జీవిత చరిత్రని ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న యూత్ పిల్లలు ముఖ్యంగా చదవాలి. కాబట్టి ఎంత కష్టపడి అన్ని రంగాలలో, కేవలం సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలోనూ, అలాగే కుటుంబంలోనూ కూడా, అలాగే రకరకాలుగా ఉదాహరణ చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి మహానుభావుని గురించి ఒకసారి కనీసం ప్రతిరోజు చదవకపోయినా కలిసి ఒకరోజైనా ఆయన గురించి మన వాట్సాప్లలోనూ అన్నింటిలోనూ పేపర్లోనూ కూడా వస్తాయి. కాబట్టి అందరూ కూడా చదువుకొని తెలుసుకొని నిజ జీవితంలో ఎలా ఉండాలనేది కూడా మలుచుకొని అందరూ కూడా ఆయన స్థాయిలాగా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నించాల్సిందిగా భావిస్తూ మరొకసారి తారక ఎన్టీ రామారావు గారి జయంతిని శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.
గారి జయంతిని స్టేట్ ఫెస్టివల్గా చేసుకుంటున్నాం. అది మన కలెక్టరేట్లో జరగడం చాలా సంతోషకరమైన విషయం. సో మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా కల్చరల్ యాక్టివిటీస్తో ఒకసారి మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని మనందరికీ తెలియజేసిన మన గవర్నమెంట్ మ్యూజిక్ కాలేజ్ ప్రొఫెసర్ కదా, యా లెక్చరర్ గారు, అట్లానే వాళ్ళ టీం అందరికీ కూడా మరొకసారి నమస్కారం, శుభాకాంక్షలు. ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా నందమూరి తారక రామారావు గురించి చాలా చక్కగా వివరించారు. ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అది తెలిసే పేరు, ఆయన వ్యక్తిత్వం కూడా అందరికీ తెలిసిందే. మరీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ అలాంటి వ్యక్తి యొక్క బర్త్డేని, జన్మదినాన్ని ఒక స్టేట్ ఫెస్టివల్ ద్వారా చేసుకోవడం ద్వారా ఈ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఆయన గురించి తెలియాలని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం తీసి చేసుకున్న కార్యక్రమం ఇది. ఎన్టీ రామారావు గురించి చెప్పాలి అని అంటే అందరికీ ఆయన ఒక మంచి యాక్టర్గా తెలుసు. Is not a hero. Heroes అంటే ఒక స్టోరీలో ఒక ప్రొటగోనిస్ట్గా మాత్రమే చేస్తారు. బట్ ఆయన ఒక యాక్టర్గా తనను తను నిరూపించుకున్నారు. ఆ రోజుల్లో ఇప్పటికీ కూడా మనకి ట్రాన్స్జెండర్ గురించి మనం మాట్లాడాలి అన్నా, ట్రాన్స్జెండర్ గురించి చెప్పాలి అన్నా ఆలోచిస్తూ ఉంటాం. యాక్టర్ని అతను నర్తనశాల అనే మూవీలో చేసి అందరినీ మెప్పించిన యాక్టర్ ఆయన. అప్పట్లోనే ఒకవేళ బృహన్నల అనేవారు ఉంటే ఈయనలానే ఉంటారేమో అని అందరూ అనుకునేవారు. అప్పటికే చాలా పేరు ప్రఖ్యాతులు, చాలా ఇమేజ్ ఉన్న ఒక పెద్ద స్టార్ ఆ క్యారెక్టర్లో మెప్పించడం అనేది అది ఒక అద్భుతం. ఆ టైంలోనే ఆయన కూచిపూడి వెళ్ళి డాన్స్ నేర్చుకోవడం జరిగింది. అప్పుడు వారితో పాటు తోడుగా నేర్చుకున్న వాళ్ళు మన ప్రస్తుత ఎంపీ మేడం గారు. అలానే మనం ఎవరైతే ఇండియన్గా పుడతామో, అదర్వైజ్ హిందూ మైథాలజీని ఫాలో అవుతామో, మనందరికీ కూడా మైథలాజికల్ క్యారెక్టర్స్ అనేవి ఒక ఆదర్శవంతంగా ఉంటాయి. ఆ క్యారెక్టర్స్లో ఉన్న మంచితనాన్ని మనం ఎప్రిషియేట్ చేస్తాము, చెడ్డ విషయాల్ని మనము హేట్ చేస్తాం. అలాంటి క్యారెక్టర్లో ఒకడు రావణాసురుడు, రెండవది దుర్యోధనుడు. మనం ఎవరినైనా తిట్టాలి అనుకుంటే రావణాసురుడులా అంటాం. సో ఒక రాక్షసుని క్యారెక్టర్కి అదొక ప్రతీక. అలాంటి క్యారెక్టర్ని ఆయన చేసి ఆ క్యారెక్టర్లో ఉన్న మంచితనం కూడా, అంటే ప్రతి వ్యక్తిలో కూడా మంచి చెడు సమ్మిళితం ఉంటారు. ఆ క్యారెక్టర్లో ఉన్న మంచితనాన్ని కూడా మనందరికీ ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టుగా చేసిన ఒక గొప్ప యాక్టర్. ఇప్పుడు కూడా మనం బ్రెత్లెస్ సింగింగ్ అంటే చూస్తాం, బ్రెత్లెస్ డైలాగ్స్ అంటే చూస్తాం. ఆ రోజుల్లో ఆ బ్రెత్లెస్ డైలాగ్ ఎవరికైనా గుర్తుందా?
రాజ్యాంగ దేవా, ఏమంటివి ఏమంటివి?
ఒక హీరో స్థాయికి తీసుకువెళ్ళిన వ్యక్తి. ఒక మంచి విషయాలతో మనం నటించడం అనేది సాధారణం, కానీ చెడు విషయాల్ని కూడా నటించి ప్రేక్షకుల్ని మెప్పించడం అనేది అసాధారణం. సో మన తెలుగు జాతి గర్వించదగ్గే యాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆయన రాజకీయ ప్రస్థానం మనం చూసుకుంటే ఆయన కొత్తగా ఒక పార్టీని స్థాపించడం, ప్రజల్లోకి ముందుగా వెళ్ళడం, ప్రజల యొక్క కష్టాల్ని తెలుసుకోవడం, ఆ కష్టాల్ని తెలుసుకునే క్రమంలో అప్పటికి లేబర్ కమ్యూనిటీ ఏ డ్రెస్ కోడ్ అయితే ఫాలో అవుతారో అదే కాకి డ్రెస్. ఆ డ్రెస్ ద్వారా తను ఎవరికి ఫేవర్గా గవర్నమెంట్లో చేయబోతున్నారు అని తెలియజేస్తూ దాని తర్వాత ఆ పార్టీని గెలిపించి ఆయన సీఎంగా అవడం జరిగింది. ఆయన సీఎంగా తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ కూడా మనకి మన అడ్మినిస్ట్రేటివ్ హిస్టరీలో కొన్ని ల్యాండ్ మార్క్స్గా ఉండిపోయాయి. అందులో ఒకటి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు రూపాయలకి కిలో బియ్యం. మీ ఆఫీసర్స్లో ఎవరైనా రాయలసీమ ఏరియాలో వర్క్ చేస్తే మీ అందరికీ తెలుస్తుంది. ఆ టైంలో ఫస్ట్ టైం రైస్ తిన్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు చాలా వరకు చిరుధాన్యాలు అప్పుడు తింటూ ఉండేవారు. అది ఓన్లీ వాళ్ళు పండగలకి, ఫంక్షన్స్కి మాత్రమే అది తినేవారు. సో రెండు రూపాయల కిలో బియ్యం అనేది మొట్టమొదటిసారిగా అది అమలు ఆయన అమలు చేసిన విధానం. తర్వాత మనం వన్ రూపీ అన్నాం, తర్వాత ఫ్రీ రైస్ అంటున్నాం. అలానే మనకి పేదవాళ్ళు పైకి రావాలి అని అంటే వాళ్ళంతట వాళ్ళే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళ యాక్టివిటీస్ని వాళ్ళు ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకోవాలి అని ఒక ఆలోచనతో మొదలైంది కోఆపరేటివ్ మూమెంట్. సో అది ఆయన టైంలోనే వచ్చిన కోఆపరేటివ్స్. ఇప్పుడు మనం కోఆపరేటివ్స్ ద్వారా ఇండస్ట్రీస్ నడుపుతున్నాం, కోఆపరేటివ్స్ ద్వారా సొసైటీస్ ఫామ్ అవుతున్నాయి, కోఆపరేటివ్స్ అన్నీ కలిపి ఇప్పుడు ఒక బ్యాంక్గా ఎదిగినా కూడా అదే డిసిసిబి బ్యాంక్. ఈ కోఆపరేటివ్ సిస్టమ్ని స్థాపించడమే కాకుండా దాన్ని నర్చర్ చేసి ఆ యాక్టివిటీస్ ఇప్పుడు మనం అనుకున్న స్థాయికి రావడంలో ప్రధాన పాత్ర వారిదే. తర్వాత ఇప్పుడు యాజ్ ఎ రెవెన్యూ ఆఫీషియల్గా మనందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడైనా ఒక పట్టాదారు పాస్బుక్ నుంచి తండ్రి చనిపోయిన వెంటనే దాని ఆస్తిని మనం ఇంకొకరికి బదలాయించాలి అని అంటే చాలా గౌరవంగా ఆడవాళ్ళని పిలిచి సంతకం చేయమని అడుగుతున్నాం. గతంలో ఎవరు దీన్ని అడిగేవారు కాదు. సక్సెషన్ రైట్ అనేది ఆడవాళ్ళకి లేదు.
మన ఆంధ్రాలో సక్సెషన్ రైట్ తీసుకొచ్చింది గౌరవనీయులు నందమూరి తారక రామారావు. తల్లిదండ్రుల ద్వారా ఇప్పుడు ఎవరైనా ఆస్తిని పొందుతున్నారు అన్నా, ఆస్తి హక్కు ఉంది అని ఎవరైనా అనుకున్నా కూడా ఒక్కసారి ఆయన చట్టంలో తీసుకొచ్చిన మార్పుని గుర్తు తెచ్చుకొని కృతజ్ఞులుగా ఉండాలి. మాట్లాడుతూనే ఉంటాం, హ్యాండ్లూమ్స్ని గౌరవించాలి, వీక్లీ వన్స్ వేసుకోవాలి. ఇప్పటి కూడా మనం జిల్లా అధికారులకి వారానికి ఒకసారి వేసుకోవడం అనేది కష్టంగా ఉంది. కానీ అప్పుడే వారి కష్టాల్ని గుర్తించి వాళ్ళు ఏదైతే చేనేత వస్త్రాలు చేస్తున్నారో దానికి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలి, దానితో పాటుగా పేదవాళ్ళకి బట్టలు కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో జనతా వస్త్రాలు. సో అప్పట్లో రేషన్ షాప్ ద్వారా మనము సంవత్సరానికి మూడు సార్లు ఈ వస్త్రాలను ఇవ్వడం జరిగింది. కొన్ని ఏరియాస్లో త్రీ టైమ్స్, కొన్నిసార్లు ఓన్లీ వన్స్. సో హ్యాండ్లూమ్స్ని గుర్తించి దాని వెనక ఉన్న కన్నీటి గాథలను కూడా గుర్తించి వాళ్ళకి మన ద్వారానే మార్కెటింగ్ కల్పించాలని అప్పట్లో ఆయన ఆలోచించారు, ఆచరించారు. దాని తర్వాత మనం ఇప్పటి వరకు కూడా దాన్ని చేయలేకపోతున్నాం. అంటే ఇప్పుడు మనం తెలుగులో మాట్లాడడానికి నిజంగా కష్టపడుతున్నాం. ఒక రెండు నిమిషాలు తెలుగులో మాట్లాడాలి అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుగు టీచర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు సక్సెస్ అవుతారేమో కానీ మాలాంటి వాళ్ళందరికీ చాలా కష్టం. సో అలా తెలుగు అన్ని లాంగ్వేజెస్తో మిక్స్ అయిపోయి మన ఐడెంటిటీని కోల్పోతున్న సమయంలో ఏదైతే మన ప్రభుత్వ ఆదేశాలు, ప్రభుత్వానికి సంబంధించిన కమ్యూనికేషన్, సమాచార వ్యవస్థ అంతా కూడా తెలుగులోనే ఉండాలి అని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే జీవో ఇవ్వడమే కాకుండా అప్పట్లో దీన్ని ఆచరించారు కూడా. టైప్ రైటర్స్ అన్ని కూడా తెలుగులో వచ్చి, తెలుగులో ట్రైనింగ్ ఇచ్చి, జీవోస్ తెలుగులో రావడము, కమ్యూనికేషన్ తెలుగులో రావడం, దీన్ని బాగా విస్తృతంగా ప్రచారం చేయడానికి తెలుగు అకాడమీని స్థాపించారు. సో మన అందరం తెలుగులో మాట్లాడుకొని ఇప్పుడు ఆఫీస్ ఫైల్లో కూడా తెలుగులో ఉంటున్నాయి అంటే దానికి కారణం ఎవరు? మాట్లాడండి. తెలుగులో రాయడం అనేది నిషేధం, ఆఫీసర్స్లో చేయకూడదు. ఇంగ్లీష్లో రాయడం రాలేని వాళ్ళు తక్కువగా చూసేవారట. కానీ ఇప్పుడు మనం ఏదో ఒకటి రాస్తే చాలు, అందరికీ అర్థమయ్యేటట్టు తెలుగులోనైనా రాయండి అని మనం చెప్తున్నాం.
దాని తర్వాత మీరు ఈరోజు కార్యక్రమాలు చూస్తే చాలా టైం మనం సాంస్కృతిక కార్యక్రమాలకి ఇచ్చాం. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అలానే మన తెలుగు జాతి యొక్క సాంస్కృతిక కళలు అవి డెవలప్ చేయడానికి మనకి హైదరాబాద్లో లలిత కళా పరిషత్ని స్థాపించి దాని ద్వారా చాలా అవార్డ్స్ అండ్ రివార్డ్స్ ఇవ్వడమే కాకుండా చాలా కళలని ఆయన ఎంకరేజ్ చేయడం జరిగింది.